అక్టోబర్లో ప్రారంభమైన Israel-Hamas యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో తెలియదు. ఈ యుద్ధం కారణంగా ఎంతో మంది అమాయక పౌరులు సమిధలవుతున్నారు. ఇప్పటికే నలభై ఐదు వేల మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయినా కాల్పుల విరమణ మాత్రం జరగటం లేదు. ఓవైపు బాంబుల మోత, మరోవైపు కరువుతో గాజా ప్రజలు అల్లాడుతున్నారు.
Israel-Hamas యుద్ధంతో గాజా మరుభూమిగా మారుతోంది. దాదాపు పదిహేను నెలలుగా సాగుతున్న యుద్ధం నలభై ఐదు వేల మందికి పైగా ప్రజలను పొట్టన పెట్టుకుంది. ఇజ్రాయెల్ క్షిపణి దాడులతో గాజాలో భవనాలన్నీ నేలమట్టమయ్యాయి. కనీసం ఉండేందుకు కూడా జాగా లేకపోవడంతో ప్రజలు శరణార్థి శిబిరాల్లో తలదాచుకుంటున్నారు. అక్కడ కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నారు. గత కొంతకాలంగా ఇజ్రాయెల్ గాజాకు నీటి సరఫరాను నిలిపివేసింది. దీంతో అక్కడ ప్రజలు తాగేందుకు నీరు కూడా దొరకడం లేదు. ఇదే సమయంలో గాజాలో కరువు కమ్ముకుంటోంది. తినడానికి తిండి లేక ఆకలి కేకలు మిన్నంటుతున్నాయి. లక్షల మంది తీవ్ర ఆహార కొరతతో బాధపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఆహార భద్రతను మదింపు వేసే integrated food security phase classification Gaza పరిస్థితిపై ఇప్పటికే పలుమార్లు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. కరువు అంచున ఉందని హెచ్చరికలు జారీ చేసింది. అయితే అక్కడి పరిస్థితులపై అధికారికంగా సమాచారం సేకరించే అవకాశం లేకపోవడంతో అక్కడ కరువు నెలకొందని ప్రకటించడంలో ఆలస్యమవుతోంది. ఫలితంగా చిన్నారులతో సహా అనేక మంది తిండి లేక అలమటిస్తున్నారు. క్షేత్రస్థాయిలో వాలంటీర్లుగా సేవలందిస్తున్న అనేక మంది వైద్యులు, ఇతర వైద్య సిబ్బంది అక్కడి పరిస్థితిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. గాజాలో హమాస్ ఉగ్రవాదుల ఏరివేతే తమ లక్ష్యమంటూ ఇజ్రాయెల్ ఇప్పటికే ప్రకటించింది. దీంతో గాజాలో శరణార్థి శిబిరాల్లో మిలిటెంట్లు తలదాచుకుంటున్నారనే సమాచారంతో దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో ఎక్కువ మంది సామాన్యులే ప్రాణాలు కోల్పోతున్నారు. అన్ని ప్రాంతాల్లో పోషకాహార లోపం కనిపిస్తోంది. చిన్నారులకు విటమిన్స్, మినరల్స్ లేని బ్రెడ్, అన్నం మాత్రమే దొరుకుతున్నాయని, ఇది వారి ఆరోగ్యం ఎదుగుదలపై తీవ్ర ప్రభావం చూపుతోందని పోషకాహార నిపుణులు తెలిపారు. పేషెంట్లు ఎక్కువైపోతుండటంతో ఆసుపత్రులు తగిన వైద్య సేవలు అందించలేకపోతున్నాయని, పోషకాహారంతో పాటు అనారోగ్య కారణాలు ఎందరో మృత్యువాత పడుతున్నారని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. రణరంగంగా మారిన గాజాలో ప్రజల స్థితిగతులపై అధికారికంగా సమాచారం సేకరించలేని కారణంగా ఐపీసీ లాంటి సంస్థలు క్షామం నెలకొన్నట్లు ప్రకటించలేకపోతున్నాయి. పౌష్టికాహార లోపం కారణంగా సంభవిస్తున్న మరణాల గురించి అంతర్జాతీయ సంస్థల దగ్గర సరైన సమాచారం లేదు. నిత్యం దాడుల కారణంగా క్షేత్రస్థాయిలో సమాచార సేకరణ ప్రమాదకరంగా మారింది. మానవతా సాయం చేర్చడంలోనూ తీవ్ర ఆటంకాలు ఎదురవుతున్నాయి. సాధారణ పరిస్థితుల్లో సేకరించే గణాంకాలను యుద్ధ ప్రాంతాలకు వర్తింప చేయలేమని ఐపీసీ ప్రతినిధులు చెబుతున్నారు. వాస్తవ పరిస్థితులను అనుసరించి కొత్త విధానాన్ని అమల్లోకి తేవాలని ఐపీసీకి నిపుణులు సూచిస్తున్నారు.
గాజాలో యుద్ధాన్ని ముగించాలంటూ ఇప్పటికే ఇజ్రాయెల్పై అంతర్జాతీయంగా ఒత్తిడి పెరుగుతోంది. ఇక గాజాలో కరువు నెలకొన్నట్లు అధికారిక ప్రకటన వెలువడ్డంతో ఇజ్రాయెల్ మరింత ఇరకాటంలో పడుతోంది. గాజాలోకి మానవతా సాయం అందించాలంటూ వివిధ దేశాలు పట్టుపట్టే అవకాశం ఉంది. ఈ పరిస్థితులను ధిక్కరిస్తూ ఇజ్రాయెల్ ముందుకు వెళితే చివరకు న్యాయపరమైన చిక్కులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం గాజా వాసులకు అంతర్జాతీయ సంస్థలు, దేశాల నుంచి మానవతా సాయం అందుతున్నా అది స్థానిక అవసరాలకు ఏమాత్రం సరిపోవట్లేదు. కరువు నెలకొన్నట్లు అధికారికంగా ప్రకటిస్తే తప్ప గాజాకు కావలసిన స్థాయిలో మానవతా సాయం అందదని స్పష్టం చేస్తున్నారు. పరిస్థితి విషమిస్తున్నా ఐపీసీ తన నిబంధనలను సవరించేందుకు సిద్ధంగా లేకపోవడంతో ప్రపంచమంతా కలిసికట్టుగా గాజాను ఆదుకునేందుకు ముందుకు రావాలని మానవతా సంస్థలు పిలుపునిస్తున్నాయి.